ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, వీక్షకుల అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని, నిత్యము అందరినీ ఆయురారోగ్యాలుగా కాపాడాలని కోరుకుంటూ 17వ తారీఖు 12వ నెల 2023 నుండి 14 జనవరి 2024 వరకు ఏడాది తర్వాత ధనుసు రాశిలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత ధనుసు రాశిలో రవి భగవానుడు 6వ స్థానంలో సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రంలోని చివరి పదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. రాశాధిపతి చంద్రుడు. వీరికి 6వ స్థానంలో రుణ రోగ శత్రుస్థానంలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు, అలాగనే ఒకవైపు అష్టమ స్థాన శని సంచార స్థితి జరుగుతూ ఉంది కనుక దయచేసి చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. ఎదుటి వ్యక్తులతో మాట్లాడేటప్పుడు, ఏదైనా ఒక పని చేసేటప్పుడు తెలిస్తేనే మీరు పని చేయండి. లేకపోతే రోగాలను తెచ్చుకోవడం, అడ్డదిడ్డమైనటువంటి వ్యాపారంలోకి మీరు తలదూర్చడం, అపోహలకు వెళ్ళడం, అనర్థాలకు దారితీయడం, ఆర్భాటాలకు వెళ్ళి మీ యొక్క ధనం ఖర్చు అవ్వడము, స్థిర చరాస్తులు పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక జల వ్యాపారస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, హోటల్ వ్యాపారస్తులు, అలాగనే నీటితో కూడుకున్నటువంటి ఆహార పదార్థాలు, స్వీట్ హౌస్ల వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది.